Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. April twenty two thousand twenty ఫోర్లో ఉన్న current affairs మనం చూద్దాం. సో మరి April twenty two thousand twenty four current affairs discuss చేయడానికన్నా ముందు సో మరి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమున్నాయి ఎగ్జామ్కు ఉపయోగపడే విధంగా, మన పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. సో ఆపరేషన్ ఐరన్ షీల్డ్ అనేది ఒక కార్యక్రమం అండి ఇది. ఈ ఆపరేషన్ ఐరన్ షీల్డ్ అనే కార్యక్రమం సో మనకి ఇజ్రాయెల్ దేశం ఓకేనా, పాలస్తీనా ఇరాన్ పైన ఓకేనా, ఇజ్రాయెల్ దేశం ఇరాన్ పైన సో దాడి చేయడానికి పెట్టుకున్నటువంటి పేరు అనమాట. సో ఆపరేషన్ ట్రూ ప్రామిస్కి ఓకేనా వ్యతిరేకంగా, ఆపరేషన్ ట్రూ ప్రామిస్కి ధీటుగా ఇట్లా ఇరా ఇజ్రాయెల్ ప్రారంభించిందే ఈ యొక్క ఆపరేషన్ ఐరన్ షీల్డ్. దానికి సంబంధించినటువంటి విశేషాలు కూడా డిస్కస్ చేద్దామండి. దినేష్ కుమార్ త్రిపాఠి ఒక వార్తల్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్గా ఉన్నారు. ఒక పర్సన్స్ ఇన్ the న్యూస్గా, వార్తల్లో వ్యక్తిగా ఒక నియామకం అన్నమాట, ఒక నియామకం. సో ఇది ఆపరేషన్ ఐరన్ షీల్డ్ అనేది ఇంటర్నేషనల్ రిలేషన్స్ సంబంధించిన విషయం, అంతర్జాతీయ విషయాలు, అంతర్జాతీయ సమస్యలు అని చెప్పి చెప్పుకుంటే ఈ దినేష్ కుమార్ త్రిపాఠి అనేది chief of the navy staff అంటే బా అంటే వార్తల్లో వ్యక్తిగా, పర్సన్స్ ఇన్ the న్యూస్గా, ఒక వార్తల్లో వ్యక్తిగా persons in the news and అపాయింట్మెంట్స్లో మనం చెప్పుకోవచ్చు. అండ్ నవీన్ ప్రభాత్ వీరు కూడా పర్సన్స్ ఇన్ the news అండి, అంటే వార్తల్లో వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అపాయింట్మెంట్ విషయంలో కూడా చెప్పుకోవచ్చు అండి. సైన్స్ శక్తిగా ఎదిగేందుకు భారత్ సిద్ధం, ఇదొక రిపోర్టు, ఇది ఒక ఇండిసెస్గా చెప్పొచ్చు, ఒక సంబంధించినటువంటి ఒక నివేదికలాగా చెప్పుకోవచ్చు. ఇది మనకు ఒక నివేదికల కిందికి వస్తాయి. And science and technology update కింద కూడా చెప్తాయి, ఎస్ఎన్టీ అప్డేట్ కింద చెప్పొచ్చు ఈ పాయింట్ని, నివేదికల కిందకి చెప్పొచ్చు. అండ్ ఇంకోటి అంతర్జాతీయ విషయాలకు కూడా చెప్పుకోవచ్చు అండి. యూవి చోల్ ఎస్, ఇది కూడా science and technology and current ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ విషయంలో ఒక బయాలజీ సంబంధించినటువంటి అంశంగా చెప్పవచ్చు. అండ్ ఫిలిప్పైన్ చేతికి డిఫెన్స్ బ్రహ్మోస్, అంటే ఫిలిప్పైన్ చేతికి భారత్ యొక్క డిఫ్ భారత్ యొక్క బ్రహ్మోస్ని, అంటే భారత్ రష్యాలు సంయుక్తంగా అభివృద్ధి చేసిన బ్రహ్మోస్ని ఇస్తున్నాం. దానికి సంబంధించిన విషయం ఒక ఇంటర్నేషనల్ రిలేషన్స్ అంతర్జాతీయ సంబంధాల కింద చెప్పవచ్చు. దాంతోపాటుగా సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా చెప్పొచ్చు. దాంతోపాటుగా మనకి ఇక్కడ ఏంటంటే డిఫెన్స్ పరంగా కూడా దీన్ని చెప్పుకోవడానికి మనకు ఉంటుంది అనమాట.
లాంజివిటీ ఇండియా ఇనిషియేటివ్ అండి, ఇది ఒకటి జాతీయ కార్యక్రమం. సో మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఒక Indian Institute of the Science Bengaluru కేంద్రంగా పనిచేస్తున్నటువంటి Indian Indian Institute of the Science ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమమే ఈ లాంజివిటీ ఇండియా ఇనిషియేటివ్, ఒక జాతీయ అంశంగా మనం చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో మొదటి అంశం చూద్దామండి, ఆపరేషన్ ఐరన్ షీల్డ్ అండి. ఆపరేషన్ ఐరన్ షీల్డ్ అంటే ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతీకార దాడి చేయడం జరిగింది. ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ అక్టోబర్ సెవెన్ ఒక October seven two thousand twenty త్రీన పాలస్తీనాకు చెందినటువంటి ఒక హమాస్ అనే సంస్థ ఇజ్రాయెల్ పైన దాడికి చే దాడి చేయడం జరిగింది. సో ఏ పేరుతో దాడి చేయడం జరిగిందంటే అది ఆపరేషన్ ఒక operation Al Aqsa Storm, operation Al Aqsa Storm లేకపోతే దీన్ని మనం ఆపరేషన్ ఆల్ అక్సా ఫ్లడ్ అని చెప్పేసి పేరుతో దాడి చేసింది. వెంటనే ప్రతీకార దాడిగా అక్టోబర్ ఒక ఎయిట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీన సో ఇజ్రాయెల్ దేశం ఒక పాలస్తీనా పైన, గాజా ప్రాంతం పైన, మిగతా ప్రాంతాల పైన దాడి చేయడానికి పెట్టుకున్నటువంటి పేరు వచ్చేసి ఏంటంటే అది ఆపరేషన్ ఐరన్ స్వాడ్ అండి, ఆపరేషన్ ఐరన్ స్వాడ్. సో ఇలాంటి నేపథ్యం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐరన్ స్వాడ్స్ అండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన రీసెంట్గా ఈ యొక్క యుద్ధం అనేది అంటే ఇది ఒక సంక్షోభం మరో సంక్షోభానికి దారితీస్తుంది. ఏప్రిల్ పదమూడు ఏప్రిల్ పదమూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఏప్రిల్ పదమూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న సో మరి ఇరాన్ దేశం ఒక ఇరాన్ దేశం ఇజ్రాయెల్ పైన ఇజ్రాయెల్ పైన దాడికి పెట్టుకున్నటువంటి పేరు వచ్చేసి ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అండి. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనే పేరుతో సో దాడికి పూనుకోవడం జరిగింది. సో వెను వెంటనే మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే ఏప్రిల్ పంతొమ్మిది నిన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న సో ఇప్పుడు ఇజ్రాయెల్ ఒక ఇజ్రాయెల్ ఇరాన్ పైన దాడి చేస్తుంది. ఏ పేరుతో దాడి చేస్తుందంటే సో ఏ పేరండి, so the name is here, so ఏ పేరండి, that is called here Operation Iron Shield అండి, ఆపరేషన్ ఐరన్ షీల్డ్. ఓకేనా, ఈ ఫోర్ ఆపరేషన్స్ మనకి గుర్తుపెట్టుకోవాలి. మరి ఏప్రిల్ పంతొమ్మిది two thousand twenty four twenty ఫోర్న Israel Iran పైన ఈ దాడి చేసింది. పర్టికులర్గా ఇరాన్లోని ఇస్ఫహాన్ అనే ప్రాంతం పైన దాడికి పూనుకుంది. ఎందుకు ఆ ప్రాంతాన్ని ఎంచుకుంది, ఎందుకు ఇస్ఫహాన్ అనే ఒక ప్రావిన్స్ అంటే ఒక రాష్ట్రాన్ని ఎందుకుంది, ఆ ప్రాంతాన్ని ఎందుకుంది ఎంచుకుంది ఆ ఇజ్రాయెల్ ఇరాన్ పైన దాడి చేయడానికంటే అదొక అదే ఇరాన్ దేశానికి ఎంతో వ్యూహాత్మకమైనది అనమాట యుద్ధం విషయంలో. అక్కడ ఎన్నో అణుస్థావరాలు ఉన్నాయి, అంతేకాకుండా మరి అణుబాంబులు తయారు చేసే సంబంధించినటువంటి ఉన్నాయి, అండ్ రక్షణ సంబంధించినటువంటి ఒక వైమానిక స్థావరాలు అక్కడ ఎన్నో ఉన్నాయని చెప్పేసి అక్కడ అతి దగ్గరలో అంటే ఇస్ఫహాన్కు కొద్ది దూరంలోనే నతాంజ్ నతాంజ్ నగరంలో అణుశుద్ధి కేంద్రం కూడా ఉంది. అంటే వీటిపైన దాడి చేసినాం అనుకోండి, ఆ ఇజ్రాయెల్ యొక్క రక్షణ వ్యవస్థ చిన్న భిన్నం అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి సో అలాంటి టార్గెట్తోనే ఇజ్రాయెల్ దాడికి పూనుకోవడం జరిగిందనమాట. సో ఇది మనకి operation iron shield and operation iron shield మన న్యూస్లో ఉంది. ప్రతి అంశం కూడా ఇంపార్టెన్స్గా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి దినేష్ కుమార్ త్రిపాఠి అండి. ఎవరండి దినేష్ కుమార్ త్రిపాఠి? దినేష్ కుమార్ త్రిపాఠి అంటే ఇతను ప్రజెంట్ వైస్ అడ్మిరల్గా పనిచేస్తున్నారు. వైస్ అడ్మిరల్ అంటే మనకి భారత నావికాదళంలో రెండవ అత్యున్నతమైన అధికారి. సో ప్రజెంట్ అయితే మనకి భారత ప్రధాన నావిక అధికారిగా సో ఎవరు పనిచేస్తున్నారండి? అడ్మిరల్. సో అడ్మిరల్ ఓకేనా ఆర్ హరికుమార్ అనేవారు, అడ్మిరల్ ఆర్ హరికుమార్ అనేవారు ప్రజెంట్ మన భారత ప్రధాన నావిక అధికారిగా పనిచేస్తున్నారు. వీరు మరి సో ఏప్రిల్ ముప్పై ఒక ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న వీరు రిటైర్మెంట్ కాబోతున్నారు. రిటైర్మెంట్ పదవి విరమణ చేయబోతున్నారు. సో మరి అడ్మిరల్ హరి హరికుమార్ గారు ఏ రోజున పదవి విరమణ చేయబోతున్నారు వారు? ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న. అదే రోజున మన భారత ప్రధాన నావికాధికారిగా chief of the Indian navy staff, ఒక భారత ప్రధాన భారత ఒక భారతదేశ ప్రధాన భారతదేశ సో ప్రధాన నావికాధికారిగా చీఫ్ ఆఫ్ the ఒక ఇండియన్ స్టా ఇండియన్ ఇండియన్ నేవీ స్టాఫ్కి నావికాధికారిగా ఎవరు ఆ రోజే పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారంటే దినేష్ కుమార్ త్రిపాఠి అండి. దినేష్ కుమార్ త్రిపాఠి. సో వీరు ఆ రోజు ఇప్పుడంటే వైస్ అడ్మిరల్, ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న వీరు ఒక అడ్మిరల్గా కాబోతున్నారు. సో మరి అడ్మిరల్ ఆర్ హరికుమార్ సో భారత ప్రధాన నావికాధికారిగా పనిచేస్తున్న ఇరవై ఐదో వ్యక్తి అయితే ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న దినేష్ కుమార్ ఈ పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు. వీరు మన భారత ప్రధాన నావికాధికారిగా ఎన్నో వారు అంటే ఇరవై ఆరో వారు అండి, ఇరవై ఆరో వ్యక్తి. So very very important friends, ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతున్న నేపథ్యం ఉంటుంది మనకి ఎగ్జామినేషన్లో. సో మరి అంతేకాకుండా వీరి యొక్క గత నేపథ్యం చూసినట్లయితే వీరు సో are ఈ నావెల్లో అంటే నావీలో భారత నావిక నావికా దళంలో కమాండ్స్ అని చెప్పేసి అంటాం. సో ఈస్టర్న్ కమాండ్ అని, వెస్టర్న్ కమాండ్ అని, సదరన్ కమాండ్ అని ఇలా మొత్తం కూడా కమాండ్స్ ఉంటాయి. ఈ కమాండ్లలో మనం చూసిన ఒక ఏరియాస్ అనమాట. ఈ ఏరియాలలో ఈ యొక్క సమ విభాగాల్లో వీరు గతంలో వెస్టర్న్ నావల్ కమాండ్కి ఫ్లాగ్ ఆఫీసర్ కమాండింగ్ ఇన్ చీఫ్గా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అంతేకాకుండా వీరు ఐఎన్ఎస్ వినాష్ అనే ఒక సంబంధించినటువంటి నౌకకి, ఒక యుద్ధ నౌకకి కమాండర్ కూడా పనిచేయడం జరిగింది. సో ఎవరండి వారే? సో మరి ఇక్కడ Dinesh Kumar Tripathi. So very very ఇంపార్టెంట్గా మనకి ఒక ఉంటుంది ఎప్పుడు కూడా. సో మనకి ఎందుకోసం అంటే ఒక మనకి డిఫెన్స్ విషయంలో ఆర్మీ కానీ, నావీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ ఈ ముగ్గురిని సమన్వయం చేయడానికి chief of the defence staff కూడా ఈ నాలుగు పోస్టులు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి వ్యక్తులని. సో ఆర్మీ ప్రజెంట్ మన భారత ప్రధాన సైనిక అధికారి వచ్చేసి మనకి జనరల్ మనోజ్ పాండే. ఎవరండి? General Manoj Pande. So general Manoj Pande అనేవారు. సో జనరల్ మనోజ్ పాండే మన భారత ప్రధాన సైనిక అధికారిగా పనిచేస్తున్నారండి మనోజ్ పాండే. అంతేకాకుండా మరి భారత ప్రధాన వైమానిక అధికారిగా పనిచేస్తున్న వారు సో ఎయిర్ చీఫ్ మార్షల్. ఎవరండి? Air chief marshal Air chief marshal Vivek Ram Chaudhari, my dear friends, Vivek Ram. So Vivek Ram Chaudhari and Vivek Ram Chaudhari పనిచేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఇట్లా మారిపోతున్నారు. And chief of the defence స్టాఫ్గా ఎవరు పనిచేస్తున్నారంటే జనరల్ అనిల్ చౌహాన్ అండి. జనరల్ అనిల్ చౌహాన్ గారు సో భారత ప్రధాన మరి చీఫ్ ఆఫ్ the defence స్టాఫ్గా ఈ పదవిని చేపట్టిన రెండో వ్యక్తి అనమాట బిపిన్ రావత్ గారి తర్వాత. సో ఇది మనకు ఒక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. ఈ యొక్క ప్రధానమంత్రి నేతృత్వంలోని క్యాబినెట్ కమిటీ సో ఇలాంటి సమాచార నియామకాల్ని చేస్తున్నటువంటి సందర్భం మనకు ఉంటుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు దినేష్ కుమార్ త్రిపాఠి ఏప్రిల్ ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు భారత ప్రధాన నావికాధికారిగా, chief of the Indian navy స్టాఫ్గా. ఓకేనా. సో మరి ఇటీవల కాలంలో మన నావికా దళం ఎన్నో సంబంధించినటువంటి ఒక భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్ మనకు తెలుసు అరేబియా సముద్రంలో, పర్షియన్ గల్ఫ్ ప్రాంతంలో కూడా ఈ ఒక ఈ యొక్క సముద్రపు పైరేట్ల నుండి అంటే ఈ యొక్క సముద్రం దొంగల నుండి కూడా వివిధ నౌకల్ని కాపాడుతున్నారు. దానికి ఆపరేషన్ సంకల్ప్ అనే కార్యక్రమం ద్వారా సో మరి ఎంతో సంబంధించిన కృషి చేస్తున్నారు. సో మన భారత నావికా దళం చెందినవారు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మరొక ఇన్ఫర్మేషన్ అంటే మనకు వార్తల్లో వ్యక్తిగా నళిని ప్రభాత్ అండి. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో భారత పార్లమెంటు చట్టం ద్వారా ఒక నైన్టీన్ ఎయిటీ సిక్స్లో భారత పార్లమెంటరీ చట్టం ద్వారా అండి, భారత పార్లమెంటు చట్టం ద్వారా సో ఏర్పాటు చేయబడేటువంటి ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థగా పార్లమెంటరీ చట్టం ద్వారా సో ఏర్పాటు చేయబడేటువంటిది విఐపీల అంటే ఎవరైతే వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ అంటాం అలాంటి విఐపీల భద్రత గురించి విఐపీల భద్రత గురించి ఏర్పాటు చేయబడ్డ సెక్యూరిటీ గురించి ఏర్పాటు చేయబడేటువంటి సంస్థనే N S G, national security guards and N S G అంటే national security guards and national so national security guards and national security guards. మరి ఈ సంస్థకి నూతన డైరెక్టర్ జనరల్గా సో మరి అపాయింట్మెంట్ కమిటీ అంది క్యాబినెట్ వాళ్ళు అంటే కేంద్ర క్యాబినెట్ నియామకాల కమిటీ సో ఎవరు నియమించడం జరిగిందంటే వారే సో గతంలో మరి సిఆర్పిఎఫ్కి అదనపు డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారు, సో గతంలో మరి విఐపీల గతంలో మరి వివిధ విభాగాల్లో పనిచేసినటువంటి వారు, ఏపీ క్యాడర్కి చెందినటువంటి పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఒక ఐపీఎస్ అధికారి అయినటువంటి నళిని నళిన్ అండి, నళిని కాదు నళిని నళిన్ ప్రద ప్రభాత్ అండి, నళిన్ ప్రభాత్ గారు సో వీరు నియమితులు కావడం జరిగిందనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు ఒక అపాయింట్మెంట్ విషయంలో. సో మరి ఈ నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ విఐపీల భద్రత చూసుకుంటుంది. దీనికి డైరెక్టర్ జనరల్గా నళిన్ ప్రభాత్ నియమితులు కావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్ గమనించండి, మరి ఈ యొక్క ఈ యొక్క ఎన్ఎస్జి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ని మనం ఏమని పిలుస్తామంటే ఇంకొక పేరు ఉందండి, బిగ్ క్యాట్స్ అని కూడా పిలుస్తామండి. వీళ్ళ యొక్క డ్రెస్ వేసుకునే విధానం అంటే నల్లగా ఉంటాయి కాబట్టి ఇట్లా బిగ్ క్యాట్స్ అని పిలుస్తారు. బట్ ఎంతో పకడ్బందీగా వీరు విఐపీల భద్రతని ఆ విధంగా కాపాడుతున్న సంస్థ మనకి N S G national security guards, very important, విఐపీల security బాధ్యత నిర్వహిస్తున్నటువంటి సంస్థ అనమాట ఇలా. ఓకేనా. ఎన్ఎస్జికి డైరెక్టర్ జనరల్ ఎవరు, లేకపోతే ఇతను ఏ రాష్ట్రానికి చెందిన ఐపీఎస్ అధికారి, గతంలో మరి విఐపీల సెక్యూరిటీ, ఇప్పుడు ప్రజెంట్ అయితే సిఆర్పిఎఫ్కి మనకి అదనపు డైరెక్టర్ జనరల్గా అడిషనల్ డైరెక్టర్ జనరల్గా సో పనిచేస్తున్నటువంటి నేపథ్యం అనమాట. ఓకేనా. సో మరి ఇక నెక్స్ట్ చూద్దామండి.
నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూస్తే సో మనకి భారతదేశం ఒక సైన్స్ శక్తిగా ఎదిగేందుకు భారత్ సిద్ధంగా ఉంది అని చెప్పేసి ఒక ప్రపంచానికి ఒక చెప్పినటువంటి గొప్ప సంఘటన జరిగిందండి. సో అది ఎవరు చెప్పడం, మన భారతదేశం చెప్పడం కాదు. సో మనకి అమెరికా అమెరికా కాదండి, లండన్ లండన్ కేంద్రంగా ఒక లండన్ కేంద్రంగా ప్రతి ఒక వీక్లీ ప్రచురించబడుతున్నటువంటి ఒక వీక్లీ మ్యాగజైన్ అండి, వీక్లీ జర్నల్ అంటాం, లేదా వీక్లీ మ్యాగజైన్, వీక్లీ జర్నల్ అండి. ఒక ప్రత్యేకమైన విషయాలపైన వచ్చేది జర్నల్గా చెప్తాం శాస్త్ర సాంకేతిక విషయాల్లో. మరి వీక్లీ జర్నల్ పత్రిక ఏదైతే ఉందో నేచర్ అని చెప్పేసి ఉందండి. ఆ పత్రిక పేరు వచ్చేసి నేచర్ అని చెప్పేసి అంటాం. ఆ నేచర్ పత్రిక ఒక సంపాదకీయం, ఒక ఎడిటోరియల్ని ప్ర ప్రతి ఇచ్చింది అనమాట. అంటే సంపాదకీయం అంటే సంపాదకీయంలో ఏముంటాయంటే కాంటెంపరీగా అంటే సమకాలీన అంశాలను జోడిస్తూ ఉండే ఒక పేపర్లో ప్రతిరోజు వచ్చేది ఒక సమకాలీన అంశాలను ప్రతిబింబించే విధంగా వచ్చేదే సంపాదకీయం. మరి అలాంటి ఎడిటోరియల్లో సో మరి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నేచర్ అనే పత్రికలో ఒక వీక్లీ మ్యాగజైన్లో సో మరి ఒకటి ఇచ్చారనమాట. ఏంటంటే సైన్స్ శక్తిగా ఎదిగేందుకు భారత్ సిద్ధంగా ఉంది అని చెప్పేసి, అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో శాస్త్రీయ పరిజ్ఞానంలో ఉంది, దానికి గల కారణాలు ఏంటి, ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని ఇంకేం చేయాలని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణతో ఉంది. సో మరి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు డాటా ప్రకారం ప్రపంచంలో మూడవ పెద్ద ఔషధ పరిశ్రమ అంటే ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్లో కానివ్వండి, ఔషధాలను తయారు చేయడంలో కానివ్వండి, జనరిక్ మెడిసిన్స్ అని చెప్పేసి అంటాం. తక్కువ ధరలకి ఆ విధంగా మందుల్ని ఔషధాలను అంద అందజేసేదాన్ని మనం జనరిక్ మెడిసిన్స్ అని చెప్పేసి అంటున్నాం. అలాంటి వాటిల్లో మనం చూసినట్లయితే ప్రపంచంలో మూడవ పెద్ద ఔషధ పరిశ్రమ ఏదంటే మన భారతదేశంగా గుర్తించబడిందండి. చందమామ పైన, చంద్రుడి పైన వ్యోమో నౌకను దించిన నాలుగవ దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ అమెరికా ఒక గుర్తండి, America Russia America Russia China తర్వాత, అమెరికా రష్యా చైనా తర్వాత సో మరి ఒక భారతదేశం ఒక చందమామ పైన చంద్రుడి పైన August twenty three two thousand twenty త్రీన చంద్రమండలంలోని మరి దక్షిణ ధ్రువంలో సౌత్ పోల్లో ఉన్నటువంటి ప్రాంతం, దానికి ఇప్పుడు త్రి ఒక ఏమన్నా విశ్వశక్తి అని పేరు పెట్టడం జరిగింది. అక్కడే మనకు విక్రమ్ ల్యాండర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రజ్ఞాన్ రోవర్లు దిగడం జరిగింది. ఇలా సో మరి గుర్తుపెట్టుకోండి, ఇలా చందమామ పైన వ్యోమనౌకను దించిన నాలుగవ దేశం భారతదేశం. సో మరి ఐదవ దేశం వచ్చేసి జపాన్, మన రీసెంట్గా గుర్తించబడింది. స్లిమ్ అని చేయడంతో జపాన్ దేశం గుర్తించబడింది. ఇటీవల కాలంలో అమెరికా దేశం చెందినటువంటి ఇంటిటూ మిషన్ అనే ఒక ప్రైవేట్ సంస్థ కూడా ఒడిసియస్ అని చెప్పేసి ఒక దాన్ని అక్కడ దింపడం జరిగిందనమాట, ఇది చంద్రమండలం పైన. అలాంటి నేపథ్యం. సో ఇది ఒక పాయింట్. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఒక మధ్య విశ్వవిద్యాలయాల సంఖ్య దేశంలో ఏడు వందల అరవై ఉండేయండి. ఏడు వందల అరవై విశ్వవిద్యాలయాల నుండి ఒక వెయ్యి ఒక వంద పదమూడు ఒక విశ్వవిద్యాలయాలు పెరగడం జరిగిందండి. అంటే దేశంలో విశ్వవిద్యాలయాలు పెరుగుతున్నాయంటే చదువుకునే వాళ్ళు పెరుగుతున్నారు. విశ్వవిద్యాలయం అంటే ఓన్లీ చదువుకోవడం, డిగ్రీస్ పొందడం, పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి పొందడం కాదు, శాస్త్రీయ పరిశోధనలు ఆ విధంగా వాళ్ళు సో చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. దానికి ఇంకా మరింతగా జోడించాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం జరిగింది. సో మరి విశ్వవిద్యాలయాల సంఖ్య కూడా ఇంపార్టెంట్. యూజీసీ ఇలాంటి విషయాలు చూసుకుంటూ ఉంటుంది. మరి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా మన తెలుగు వారైనటువంటి ప్రొఫెసర్ మామిడాల జగదీష్ కుమార్ గారు పనిచేస్తున్నారు. అంతేకాకుండా మన దేశంలో శాస్త్ర సాంకేతిక రంగానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశోధన వ్యయం కింద రీసెర్చ్ కింద అరవై శాతం ఖర్చు చేస్తే మిగతా నలభై శాతం ప్రైవేట్ రంగం ఖర్చు చేస్తుందండి. ప్రైవేట్ రంగం అంటే శాస్త్రీయ పరిశోధనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వ వాటా ఎంత అరవై శాతం ఉంటే ప్రైవేట్ సంస్థల ఒక నలభై శాతం ఉంది. కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రైవేట్ సంస్థల వాటా ఎక్కువ ఉంటుంది. దీనిపైన కూడా చూసుకోవాలని చెప్పడం జరిగింది సంపాదకీయంలో. మరొక విషయం గమనించాలి, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్లో మనకు పరి పరిశోధన గురించి చేసినటువంటి వ్యయం zero point six four percentage. అంటే zero point six four percentage ఒక జీడిపిలో మనం మనం ఇంత కేటా ఇంత కేటాయింపులు జరిపితేనే ఇలా ఉంది పరిశోధన. దీనిపైన ఇంకా మరింతగా జీడిపిలో కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా భారతదేశంలో కొత్తగా ఈ మధ్యకాలంలో ఏడు ఐఐటీలు ప్రారంభించబడ్డాయి. భారతదేశంలో ఇప్పుడు ఐఐటీల సంఖ్య ఇరవై మూడుకు చేరిందని చెప్పేసి కూడా ఈ సంబంధించినటువంటి సంస్థ చెప్పడం జరిగింది. Indian Institute of the Technologies మన దేశంలో ఇరవై మూడు అయినాయి. అంతేకాకుండా ఇటీవల కాలంలో ఐఐఎస్ఆర్ని అంటే Indian Institute of the Science and Education Research, ఇప్పుడు మన తిరుపతి కూడా దీన్ని ఏర్పాటు చేశారండి. ఇలాంటి సంస్థల ఏర్పాటు ద్వారా ఒక ఐఐ ఐఐఎస్సికి అనుబంధంగా పనిచేస్తాయి Indian Institute of the Science and Education Research, ఇలాంటి సంస్థలు పనిచేస్తాయి. కాబట్టి మరింతగా సో శాస్త్ర సాంకేతిక రంగంలో ఖచ్చితంగా మన భారతదేశం ఒక సైన్స్ శక్తిగా ఎదిగేందుకు సిద్ధంగా ఉంది, సైన్స్ శక్తిగా అని చెప్పేసి ఒక ఇచ్చారన్నమాట. ఇందులో ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంట్, ఎవరిచ్చారు ఏంటి అసలుకి మొత్తం కాన్సెప్ట్ ఆధారితంగా మనం నేర్చుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి యువిచోల్ అండ్ యువిచోల్. కానీ ఏంటండి మరి యువిచోల్? సో యువిచోల్ అనేది ఏంటి? యువిచోల్ ఎస్ అని చెప్పేసి ఇలా రాస్తారండి ఇంగ్లీష్లో, Euvichol S. It is a oral cholera vaccine అండి. ఓరల్ కలరా వ్యాక్సిన్ అంటే ఓరల్ కలరా, కలరా అండి, cholera, oral cholera vaccine, cholera vaccine. చూడండి స్పెల్లింగ్ చూడండి. సో ఓలర్ ఓలర్ ఓరల్ అంటే నోటి ద్వారా తీసుకునే కలరా వ్యాక్సిన్ అనమాట. ఎందుకోసం అంటే ఈ కలుషితమైనటువంటి వాటర్ ద్వారా కానీ ఒక ఎక్కువగా మనకు కలరా అనేది మనకు వస్తున్న సందర్భం ఉంటుంది. సో మరి దానికి పారాసైట్స్, కొన్ని మైక్రో ఆర్గానిజమ్స్ కూడా కారణమవుతాయి. అలాంటప్పుడు ఈ యొక్క ఒక అంటే ఇది చూడండి, Republic of the Korea. Republic of the Korea అంటే ఏంటంటే దక్షిణ కొరియాని గుర్తుపెట్టుకోండి. దక్షిణ కొరియా అండి, దక్షిణ కొరియా దేశానికి చెందినటువంటి ఈయు బయోలాజీస్ అండి, ఈయు బయాలజీస్ అనే సంస్థ అండి, ఈయు బయాలజీస్ అనే సంస్థ. సో మరి ఈ యొక్క యూవో యూవీచోల్ ఎస్ అనే యొక్క ఓరల్ కలరా వ్యాక్సిన్ అభివృద్ధి చేస్తే దాన్ని ఇప్పుడు WHO ఏం చేయడం జరిగిందంటే అప్రూవ్ చేయడం జరిగింది. కలరా టీకాలు కొత్త వర్షన్ అనమాట. కలరా టీకాలు కొత్త రకమైనటువంటి వేరియంట్స్ ఏమైనా వచ్చినా కూడా అవి తట్టుకునే అది అది ఒక రాకుండా చేస్తుంది అనమాట కలరా. సో WHO ఆమోద ముద్ర తెలియడం జరిగింది. దీని ద్వారా మనకి ఏమవుతుందంటే వివిధ దేశాలు సో మనం తీసుకోవడం జరుగుతుంది అనమాట. వివిధ దేశాలకి సో ఒక మనకు వివిధ దేశాలు ఏంటంటే ఇప్పుడు ఏదైతే కలరా ఇప్పుడు మనకి రీసెంట్ కూడా బెంగళూరు ప్రాంతంలో అయితే మరి కలరా అనేది ఎక్కువగా సో వ్యాపించింది అని చెప్పేసి మనం చెప్తున్న నేపథ్యం. సో అలా అనమాట. ఇప్పుడు ఇటీవల కాలంలో మనం చూసామండి, ఇప్పుడు ఓకే అంటే WHO approve చేసింది అనుకో నమ్మకం ఉంటుంది. మరి ఇప్పుడు WHO చూడండి, ఇప్పుడు WHO very రీసెంట్గా మనం డిస్కస్ మనం చెప్పుకున్నాం. So men five C V, men five ఒక మెనింజైటిస్ ఫైవ్ సివి అని చెప్పేసి ఒక వ్యాక్సిన్ ఒక వ్యాక్సిన్ని అప్రూవ్ చేసిందండి. సో మెన్ ఫైవ్ ఒక మెన్ ఫైవ్ సివి అనే ఒక వ్యాక్సిన్ అప్రూవ్ చేసింది. అప్రూవ్ చేసినప్పుడు వెంటనే ఒక ఈ మెనింజైటిస్కి సంబంధించినటువంటి యొక్క వ్యాక్సిన్ రాకుండా ఉండే వ్యాక్సిన్ని వెంటనే నైజీరియా దేశం ఏం చేసిందని ఒక వెంటనే సో అది వాళ్ళు తమ దేశ ప్రజలకు ఇస్తున్నారు. ఈ మధ్య కాలంలో W H O so R T S S, R T S S and R two one అనే పేరుతో ఉన్నటువంటి ఈ మలేరియా టీకాలని ఒక వివిధ సంస్థలు అభివృద్ధి చేసిన మలేరియా టీకాలను అభివృద్ధి అభివృద్ధి చేసింది అంటే అప్రూవ్ చేసింది. అప్రూవ్ చేసేసరికి Cameroon is the first country administered the so malaria టీకా. మలేరియా టీకాని అందుబాటులోకి తెచ్చిన తొలి దేశం ఏమైందండి? క్యామరూన్. సో అలా మనకి ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందండి. సో నెక్స్ట్ చూద్దామండి కరెంట్ అఫైర్లో ఫిలిప్పైన్స్ చేతికి ఒక ఫిలిప్పైన్స్ చేతికి ఒక ఫిలిప్పైన్స్ చేతికి భారత్ అంటే భారత్ రష్యాలు అభివృద్ధి చేసినటువంటి సో ఏదంటే మనకు బ్రహ్మోస్ క్షిపణి ఆ విధంగా అందజేస్తున్న సందర్భం ఉందండి. సో బ్రహ్మోస్ మనకి గతంలో జరిగిన ఒప్పందం భారత్ ఫిలిప్పైన్ దేశాల మధ్య, సో భారతదేశం మరియు ఫిలిప్పైన్ దేశాల మధ్య, సో ఫిలిప్పైన్స్ దేశాల మధ్య భారత్ మరియు ఫిలిప్పైన్ దేశాల మధ్య so thirty seven point five crores డాలర్ల ఒప్పందం జరిగిందండి. ఈ ఒప్పందం ప్రకారం బ్రహ్మోస్ మిజైల్ని ఆ దేశానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, నేపథ్యం ఉంటుంది. అంటే అలాంటప్పుడు ఇప్పుడు మన భారత్లో తయారైనటువంటి బ్రహ్మోస్ అనే మిజైల్ అండి, బ్రహ్మోస్ అని చెప్పేసి అంటాం. ఇది ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మిజైల్ ఒకటిగా ఉంది. భారత్ రష్యాలు దీన్ని అభివృద్ధి చేసినటువంటి ఈ మిజైల్ని ఇప్పుడు సో భారత్ నుండి తొలిసారిగా ఒప్పందంలో భాగంగా ఏ దేశం పొందుతుందంటే అది ఏ దేశం అండి? ఫిలిప్పైన్ దేశం పొందుతుంది. So C seventeen Globe Master అనే విమానంలో కొన్ని బ్రహ్మోస్ మిజైల్స్ని అక్కడ చేర్చామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మనకు డిఫెన్స్ సంబంధించి కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటాయి కాబట్టి ఎన్ని అవన్నీ మనకి చెప్పరండి, ఓకేనా. సో కొన్ని దానికి సంబంధించిన భాగాలు అవన్నీ తీసుకెళ్తూ ఉంటారు, కొన్ని ఒప్పందంలో భాగంగా అనమాట. కాబట్టి ఒక ఇంపార్టెన్స్ చూసుకోండి, భారత రష్యాలు అభివృద్ధి చేసినటువంటి మిజైల్. ఈ మధ్య కాలంలో మనం చూసాం my dear friends, ఒకటి మన భారత స్వదేశంగా అభివృద్ధి చేసినటువంటి డోనియర్ టూ ట్వంటీ ఎయిట్ అనే ఎయిర్ క్రాఫ్ట్స్ని ఇటీవల కాలంలో మనము ఒక ఒక దేశానికి ఇవ్వడం జరిగింది, ఒక అంటే ఎగుమతి చేయడం జరిగింది. ఏ దేశానికి ఎగుమతి చేయడం జరిగింది అంటే గయానా అండి. ఏదైనా గయానా దేశానికి సో ఎగుమతి చేయడం జరిగింది. సో మనకి Dornier Dornier two twenty eight అనే ఎయిర్ క్రాఫ్ట్స్ అనమాట. అలా మనకి ఎగ్జామినేషన్లు అడుగుతాడు. మరి భారత రష్యాలు అభివృద్ధి చేసినటువంటి యొక్క బ్రహ్మోస్ అనే క్షిపణి భారత్లోని బ్రహ్మపుత్ర నది, రష్యాలోని మాస్కో నది పేరు పైన వచ్చినటువంటి బ్రహ్మోస్ క్షిపణి అనేది రెండు వందల తొంభై కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించే ఒక క్రూయిజ్ మిజైల్ అండి, ఒక క్రూయిజ్ మిజైలే. సో ఏదండి క్రూయిజ్ మిజైల్ అండి, క్రూయిజ్ మిజైలే ఏది బ్రహ్మోస్ మిజైల్. అది ఒక మరి అన్ని అన్ని త్రివిధ దళాల్లో కూడా పనిచేస్తుంది బ్రహ్మోస్ మిజైల్. ఈ శివతాను పిల్లై, మన భారతదేశానికి చెందినటువంటి శివతాను పిల్లై అనే శాస్త్రవేత్త బ్రహ్మోస్ క్షిపణి తయారు చేస్తున్న సందర్భంలో క్రియాశీలక పాత్రగా ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్గా చేయడం జరిగింది. అందుకే so father of the BrahMos missile అని ఎవరిని పిలుస్తారంటే శివతాను పిల్లైని సో మనం పిలవడం జరుగుతుంది అనమాట, శివతాను పిల్లై అండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి.
లాంజివిటీ ఇండియా ఇనిషియేటివ్ ఏంటండి? లాంజివిటీ ఇండియా ఇనిషియేటివ్, లాంజివిటీ అంటే లైఫ్ స్పాన్ అని అర్థం చేసుకోవచ్చు. అంటే ఏమంటారంటే ఆయుర్దాయ కాలం అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో మరి ఇక్కడ ఏంటంటే మనకి మనకి హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ ప్రకారం కానివ్వండి, ఐక్యరాజ్యసమితి సంబంధించిన వివిధ నివేదికలు కానివ్వండి, WHO ఇచ్చిన నివేదిక కానివ్వండి, ఓకేనా. ఈ దీని ప్రకారం ఇప్పుడు మనకు మొన్న రీసెంట్గా హ్యూమన్ డెవలప్ హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ రావడం జరిగింది. దీని ప్రకారం మనము ఓకేనా మన భారతదేశం నూట ముప్పై నాలుగు స్థానం ఉన్నామండి. జీరో పాయింట్ సిక్స్ ఫోర్ ఫోర్ మన వాల్యూతో, మన యొక్క స్కోర్తో, హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ వాల్యూతో మనం వన్ థర్టీ ఫోర్ ర్యాంక్లో ఉన్నాం. మరి స్విట్జర్లాండ్, నార్వే దేశాలు మొదటి రెండు స్థానాల్లో ఉన్నాయి. సో ఐస్లాండ్ మూడో స్థానంలో ఉంటే, సో మరి ఇలాంటి నేపథ్యంలో మనం ఇందులో అంటే life expectancy and education and gross అంటే పర్ పర్ క్యాపిటల్ ఇన్కమ్, ఈ మూడు అంశాల ఆధారంగా హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ తయారు చేస్తే, సో మరి ఇందులో ఆయుర్దాయం, మన ఆయుర్దాయం వచ్చేసి ఏముంటుందని చూడండి. సో ఆయుర్దాయం, సో మరి ఇక్కడ మన భారతదేశంలో ఒక ఆయుర్దాయం వచ్చేసి సిక్స్టీ సెవెన్ పాయింట్ సెవెన్ ఇయర్స్గా నమోదు కావడం జరిగింది. అరవై ఏడు పాయింట్ ఏడు సంవత్సరాలండి. గతంలో sixty seven point seven years ఉండేది. ఇప్పుడు ఆయుర్దాయం మన అంటే సగటు ఆయుర్దాయం అనమాట, అంటే యావరేజ్గా అనమాట. యావరేజ్గా ఇంత పెరిగింది అంటే జీరో పాయింట్ ఫైవ్ మంత్స్ పెరిగింది అంతే మన ఆయుర్దా ఆయుర్దాయం. ఇంకా పెరగాలి, ఇంకా అసలు తగ్గుతుందన్నమాట యాక్చువల్గా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ. మరి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరగడానికి ఏం చేయాలి? అదే లాంజివిటీ ఇండియా ఇనిషియేటివ్ కార్యక్రమం. ఇది మనకి ఒక మన బెంగళూరులో ఉన్నటువంటి సంస్థ ఉంది my dear friends. బెంగళూరులో ఉన్నటువంటి Indian Institute of the Science అనే సంస్థ వాళ్ళు దీన్ని ఒక ప్రాజెక్టుగా తీసుకుని ఈ యాక్సెల్ ఇండియా అనే ఒక సంస్థ ఒక నా వ్యవస్థాపకుడు అయినటువంటి స్వామి ప్రశాంత్ ప్రకాష్ అనేవారు కొంత దీనికి డబ్బులు ఇచ్చ ఇవ్వడం జరిగింది, కొంత ఫండింగ్ ఇవ్వడం జరిగింది. సో వీరి నేతృత్వంలోనే ఇప్పుడు లాంజివిటీ ఇండియా ఇనిషియేటివ్ అనే కార్యక్రమం తీసుకొచ్చడం జరిగింది. సో మానవుల ఆరోగ్యకరమైనటువంటి ఆయుర్దాయాన్ని ఎలా పెంచాలి? ఆరోగ్యకరమైన ఆయుర్దాయం అంటే ఏంటంటే ఏదో చిప్పు పెట్టి పెంచడం ఇట్లా కాదండి ఆయుర్దాయం అంటే. ఏదన్నా లేకపోతే ఏదైనా అదేంటంటే అంటే జీవనశైలిని మార్చడం, జీవనశైలిలో ఉన్నటువంటి మనం అంటే life style change life style change చేయడం ద్వారా మనకి ఎన్నో మార్పులు వస్తాయి. కాబట్టి దానిపైన ఇక్కడ చేయబోతున్నారు. మనం తీసుకున్న ఆహార పదార్థాలు కానివ్వండి, వ్యాయామం కానివ్వండి, సో ఆలోచన విధానం కానివ్వండి, మానసిక ప్రక్రియ కానివ్వండి. అంటే కనబడుతున్న వ్యక్తి యొక్క భౌతిక సంబంధించినటువంటి అదే కాదండి, మానసిక ప్రక్రియ కూడా ఆరోగ్యానికి ముడిపడి ఉంటుంది. ఎందుకోసం అంటే ఇప్పుడు ఆరోగ్య ఆరోగ్యం ఉంటుందండి, మానసిక ఆరోగ్యం ఉంటుంది. మనకు కూడా ఏప్రిల్ సెవెన్ ఆరోగ్య దినోత్సవం ఉంటుంది, మళ్ళీ అక్టోబర్ పది అంటే ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం ఉంటుంది. అలాంటి సంబంధించి మెంటల్ హెల్త్ కండిషన్స్ పైన ఇవన్నీ కూడా అధ్యయనం చేయబోతున్నారు ఈ లాంజివిటీ ఇండియా ఇనిషియేటివ్. సో ప్రతి అంశం కూడా ఒక కాన్సెప్ట్గా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఐఐఎస్సి అంటారు, Indian Institute of the Science అని చెప్పేసి అంటే ఇది మనకి ఎక్కడ ఉందంటే బెంగళూరులో. సో బెంగళూరులో ఉంది. మన భారతదేశంలో శాస్త్రీయ పరిశోధనలో అతిపెద్ద సంస్థగా కూడా మనకు ఐఐఎస్సి అనేది గుర్తించబడుతుంది అనమాట. ఈ ఐఐఎస్సికి అనుబంధంగానే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబడిన సంస్థ వచ్చేసి ఐసర్ అంటారు. ఐసర్ అంటే Indian Institute of the Science Education Research అని చెప్పేసి అంటే ఇది తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. సో తిరుపతిలో గుర్తుపెట్టుకోండి, ఐఐఎస్ఆర్ అనే ఒక సంస్థ ఉంది, గతంలో ఇదే తిరుపతిలో మనకు ఐఐటి తిరుపతిని కూడా అక్కడ ఐఐటిని కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. జస్టిస్ టిఎస్ శివ జ్ఞానం అండి. మరి శివజ్ఞానం, సో గుర్తుపెట్టుకోండి శివజ్ఞానం అండి, పేరు చూడండి శివజ్ఞానం, టిఎస్ శివజ్ఞానం. ఏంటి వారి ప్రత్యేకత ఏంటంటే వీరు సో మరి కోల్కతా హైకోర్టుకి వీరు ప్రధాన న్యాయమూర్తి అండి. Chief justice to the Kolkata high court అండి. Chief justice to the Kolkata ఒక ప్రధాన న్యాయమూర్తి. సో ప్రధాన న్యాయమూర్తి అండి. సో కోల్కతా హైకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా వీరు పనిచేస్తున్నారు. సో అక్కడ ఉన్నటువంటి ఒక వివిధ న్యాయవాదులు న్యాయమూర్తులు ఇచ్చినటువంటి ఒక సమాజ రిక్వెస్ట్ మేరకు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఎండాకాలంలో మరి హ్యూమిడిటీ ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి, ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కో లాయర్స్ ఎక్కువగా మనం చూస్తే ఖచ్చితంగా వాళ్ళు నల్ల డ్రెస్ వేసుకోవాలి, బ్లాక్ డ్రెస్ వేసుకోవాలి. అందులో డ్రెస్ వేసుకుంటారు, బ్లాక్ డ్రెస్ పైన ఇంకొకటి గౌన్ కూడా వేసుకుంటారు. మరి ఈ గౌను బ్లాక్ డ్రెస్ ఇవన్నీ అయ్యేసరికి వాళ్ళకు ఇంకో ఉక్కపోతే ఎక్కువైపోతుంది. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాడు ఏంటంటే ఈ యొక్క వేసవి వేసవి అయిపోయేంత కాలం అంటే ఈ సమ్మర్ సీజన్ అయిపోయేంత వరకు మీరు ఎక్కువగా గౌన్లు ఏం వాడకండి, అంటే గౌన్స్ అంటారు కానీ సో గౌన్ ధరించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సో న్యాయవాదులకు చెప్పడం జరిగింది అనమాట. ఇలా ఫస్ట్ టైం అనమాట దేశంలో ఒక రాష్ట్రంలో ఒక హైకోర్టులో, కాబట్టి మనకు ఒక ఇంపార్టెంట్గా ఉంటుంది జస్టిస్ టిఎస్ శివజ్ఞానం అంటే. ఓకేనా. సో ఇలా డిస్కస్ చేస్తున్నప్పుడు మన భారత ప్రస్తుతం మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అని చెప్పేసి అన్నప్పుడు జస్టిస్ డివై చంద్రచూడ్ అండి. జస్టిస్ డివై చంద్రచూడ్ ఇటీవల కాలంలో మా ఒక భారత ఎన్నికల సంఘం కార్యక్రమమైనటువంటి my vote my voice అనే కార్యక్రమంలో కూడా పాల్గొన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా గుర్తించబడ్డారు. అండ్ ఇతను సుప్రీంకోర్టుకి ఎన్నో ప్రధాన న్యాయమూర్తి అండి, యాభైవ ప్రధాన న్యాయమూర్తి. అండ్ భారతదేశంలో మరి సుప్రీంకోర్టు అన్నప్పుడు మన దేశంలో ఒక రెండవ అత్యున్నతమైన సీనియర్ ఒక సుప్రీం సుప్రీంకోర్టు న్యాయమూర్తిని మనం ఒక నల్సా చైర్మన్గా నియమిస్తాం. మరి నల్సాకి అంటే national legal services national national legal services అథారిటీకి present chairman వచ్చేసి సో ఎవరు అని చెప్పేసి అంటే వారి జస్టిస్ ఒకన జస్టిస్ ఒకన సంజీవ్ ఖన్నా అండి. ఎవరండి? సంజీవ్ ఖన్నా. సో సంజీవ్ ఖన్నా అనేవారు ప్రజెంట్ నల్సాకి చైర్మన్గా ఉన్నారు. ఓకేనా, ఇలా రెండు పాయింట్స్ కూడా ఇంపార్టెంట్గా మనకు ఉంటాయండి. ఇక నెక్స్ట్ చూద్దామండి current affairs, state of the world population two thousand twenty four. So friends గమనించండి ఈ యొక్క సంస్థ ఇచ్చిన నివేదిక. సో మరి యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ అనే సంస్థ ఈ నివేదిక ఇచ్చిందండి. యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ ఈ సంస్థ ఏమని పేరుతో నివేదిక ఇచ్చిందంటే state of the world population report two thousand twenty ఫోర్తో report ఇచ్చింది. అంటే మన భారత ప్రపంచవ్యాప్తంగా జనాభా తీరుతెన్నులు ఎలా ఉన్నాయని చెప్పేసి. ఇందులో భారతదేశ జనాభా వచ్చేసి ఇప్పుడు ప్రపంచంలోనే ప్రపంచ జనాభాలో భారతదేశం ఒకటో స్థానంలో నెంబర్ వన్ స్థానం ఉందండి. సో నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లు. అంటే ఫ్రెండ్స్ గమనించండి, ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుండి మనము ప్రపంచ జనాభాలో భారత్ మొదటి స్థానంలో ఉందండి. అప్పుడు మన భారతదేశ జనాభా నూట నలభై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు అయితే సో చైనా జనాభా వచ్చేసి నూట నలభై రెండు పాయింట్ ఐదు ఏడు కోట్లు ఉండే అనమాట. అలా అధిగమించడం జరిగింది. ఇప్పుడు చైనా జనాభా చూడండి నూట నలభై రెండు పాయింట్ ఐదు కోట్లతో ఇలా ఉన్నది, రెండవ స్థానం ఉంది చైనా జనాభా. ప్రపంచంలోనే జనాభాలో మొదటి స్థానం ఉన్నాం. అయితే అప్పటికిప్పుడు మన దేశ జనాభా పెరిగింది, బట్ చైనా జనాభా మాత్రం అలానే కొంచెం ఉన్నదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఇది state of the world population two thousand twenty four యొక్క నివేదిక యొక్క సారాంశం అండి ఇది. సో ఈ సంబంధించినటువంటి డాటా మనకు ఒక ఇంపార్టెంట్గా ఎగ్జామినేషన్ పాయింట్లో అడిగే అవకాశం ఉంది, ఎవరు ఇచ్చారని చెప్పేసి. ఓకేనండి. సో దీంతో పాటుగా మరొక ఇంపార్టెంట్ విషయం ఉందండి. ఏంటంటే ఇక్కడ ఒక గ్రామం ఉందండి, హిమాచల్ ప్రదేశ్లో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామము అసలు గతంలో అసలు సెల్ ఫోన్ సౌకర్యం, మొబైల్ సౌకర్యం కూడా ఏం లేకుండే. సో మరి ఇప్పుడు ఒక మొబైల్ సౌకర్యం వచ్చింది, అది మనకి గీవు గ్రామం అండి. ఇది గీవు గ్రామం, ఇంగ్లీష్లో అయితే ఇట్లా రాస్తాం జిఐయు అని. గీవు గ్రామం my dear friends, గీవు గ్రామం. ఈ గ్రామం హిమాచల్ ప్రదేశ్లో ఉంది. హిమాచల్ ప్రదేశ్లోని ఈ గ్రామంలో ఇప్పుడు ఏం చేస్తారంటే వైబ్రాంట్ విలేజ్ ప్రోగ్రామ్ అండి, వి వివిపి అంటారు, వైబ్రాంట్ వైబ్రాంట్ విలేజ్ ప్రోగ్రామ్. ఈ వైబ్రాంట్ విలేజ్ ప్రోగ్రాంలో బ్లా భాగంగా ఈ యొక్క గ్రామం ఇప్పుడు ఏమైందంటే అక్కడ సెల్ ఫోన్ సౌకర్యం కల్పించబడింది అనమాట. ఈ వైబ్రాంట్ విలేజ్ ప్రోగ్రామ్ అనే కార్యక్రమం ఏమవుతుందో ఇది మనకి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేనున రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేనున సో ఒక భారత కేంద్ర ప్రభుత్వం చేత ప్రారంభించబడ్డ కార్యక్రమం. దీని ద్వారా ఏం చేస్తారంటే అరుణాచల్ ప్రదేశ్, తర్వాత సిక్కిం, ఒక గుర్తుపెట్టుకో, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఉత్తరాఖండ్ అండ్ హిమాచల్ ప్రదేశ్ అండ్ లడఖ్ ఈ ప్రాంతాల్లో, ఈ లడఖ్ లడ్డాఖ్ అంటే ఈ ప్రాంతాల్లో ఏం చేస్తారంటే మౌలిక సదుపాయాల కల్పనకి ఒక పద్దెనిమిది జిల్లాలు అనమాట. ఇది కొంచెం బార్డర్కు దగ్గరగా ఉన్న జిల్లాలు. ఆ జిల్లాల్లో సో మనకి వివిధ కార్యక్రమాలని ఒక మొబైల్ సౌకర్యాన్ని కల్పించడం ప్రధానమైన ఉద్దేశం అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడం ప్రధానమైన ఉద్దేశం అనమాట. కాబట్టి అడగవచ్చు ఒక్కోసారి ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక మొబైల్ సౌకర్యం కల్పించబడే గ్రామం గివు ఎక్కడుంది అని అడగవచ్చు. అంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఆ గివులో ఉన్నటువంటి ప్రజలతో ఒక పదమూడు నిమిషాలు మాట్లాడడం అయితే జరిగింది అనమాట. కానీ గివు గ్రామం మనకు న్యూస్లో ఉందండి. సో ఇవన్నీ మనకి April twenty two thousand twenty ఫోర్లో ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.